Telangana C M Revanth Reddy ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన దగ్గర నుంచి డ్రగ్స్ పై పోరాటం చేయాలంటూ టాలీవుడ్ కు పిలుపునిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే టాలీవుడ్ పెద్దలతో రేవంత్ రెడ్డి భేటీలోనూ ఇదే విషయాన్ని ప్రస్తావించారు. డ్రగ్స్, మాదక ద్రవ్యాల నివారణకు టాలీవుడ్ ప్రోత్సహించాలని, స్టార్ హీరోలు, ఇండస్ట్రీ సెలబ్రిటీస్ అంతా డ్రగ్స్ నివారణకు సపోర్ట్గా సందేశాలు ఇవ్వాలంటూ సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించిన సంగతి తెలిసిందే. దీనికి టాలీవుడ్ పెద్దలు మద్దతిస్తామంటూ వెల్లడించారు. ఈ భేటీ తర్వాత దిల్ రాజు మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ క్రమంలోనే తమ వంతుగా స్టార్ హీరోలంతా ఒకరి తర్వాత ఒకరు డ్రగ్స్ నివారణకు వ్యతిరేకంగా వీడియోలు రిలీజ్ చేయడం మొదలుపెట్టారు. అలా మొదట Tollywood rebel star Prabhas Telangana ప్రభుత్వానికి మద్దతిస్తూ డ్రగ్స్ వ్యతిరేకంగా ముప్పై సెకండ్ల వీడియోను రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అందులో రెబల్ స్టార్ మనకు ఎన్నో అలవాట్లుండగా ఈ డ్రగ్స్ మనకు అవసరమా డార్లింగ్ అంటూ వీడియో విడుదల చేశారు. దీంతో ప్రభాస్కు సపోర్ట్ చేస్తూ ఆయన ఫ్యాన్స్ కూడా ఈ వీడియోను తెగ వైరల్ చేస్తూ డ్రగ్స్ నివారించాలంటూ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి క్రమంలో మరో star hero Tollywood young tiger junior N T R కూడా డ్రగ్స్ కు వ్యతిరేకంగా తనదైన స్టైల్లో వీడియోను విడుదల చేశాడు. మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం, కొనటం, వినియోగించడం చేస్తుంటే వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి సమాచారం అందించాలని, డ్రగ్స్ కు దూరంగా ఉండాలని తనదైన స్టైల్లో ప్రజలకు వార్నింగ్ ఇచ్చాడు. ప్రస్తుతం ఎన్టీఆర్ రిలీజ్ చేసిన ఈ వీడియో వైరల్ గా మారుతుంది.